నమస్తే అండి, నేను Rajak. మనకి చాలా తక్కువ రేటుకు వచ్చేది, చాలా చీప్గా లభించేదాన్ని మనం ఎక్కడా కూడా తీసుకోవడానికి ఇష్టపడం అనమాట. కానీ పోషకాలు తక్కువ ఉండి ఇతర దేశాల నుంచి ఇంపోర్ట్ చేసుకుంటా ఉంటా, రేటు కూడా ఎక్కువైనప్పటికీ కూడా దానికోసం ఎగబడతా ఉంటాం. ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే చెరుకు రసం. అసలు ఈ చెరుకు రసం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా పండేటటువంటి పంట చెరుకు. దీని బెనిఫిట్స్ కనుక తెలిస్తే ఆశ్చర్యపోతారు. షుగర్ తీసుకుంటే రోగం, అనారోగ్య సమస్యలు వస్తాయి వైట్ షుగర్ తీసుకుంటే. అలాంటిది చెరుకు రసం తీసుకోవడం వల్ల కలిగే బెనిఫిట్స్ మాత్రం చాలా మందికి తెలియదు. ఇది కాలేయానికి కావచ్చు, మూత్రపిండాలకు కావచ్చు, జీర్ణాశయానికి కావచ్చు, అనేక రకాలుగా ఉపయోగపడుతుంది. దీంట్లో ఫైబర్ దగ్గర నుంచి మొదలు పెడితే అనేక రకాలు ఉంటాయి అనమాట. కాబట్టి ఈ వీడియోలో నేను చెప్పాలనుకుంటున్న అంశం ఏంటంటే, ఈ చెరుకు రసం వల్ల కలిగేటటువంటి బెనిఫిట్స్ ఏంటి, దీంట్లో ఏమేమి ఉంటాయి, ఎప్పుడు తీసుకుంటే మంచిది అనేది కూడా చెప్తాను అనమాట. ఫస్ట్ థింగ్, సీజన్తో సంబంధం లేకుండా ఎప్పుడైనా తాగు, జలుబు ఉన్నప్పుడు తప్ప. ఒక్కసారిగా ఒక గ్లాస్ చెరుకు రసం తాగితే కనుక మీరు ఆటోమేటిక్గా బాడీ కూల్ అయిపోతుంది నెంబర్ వన్. కాబట్టి చెరుకు రసం తప్పనిసరిగా తాగాలి. ఈ చెరుకు రసంలో కార్బోహైడ్రేట్లు కావచ్చు, ప్రోటీన్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి తీసుకోవడం ద్వారా ఇన్ఫెక్షన్లు అనేవి మనకు రాకుండా ఉంటాయి అనమాట. కాబట్టి దీన్ని తీసుకోవాలి. దీని ద్వారా ఇమ్యూనిటీ పవర్ అనేది పెరిగింది, రోగ నిరోధక శక్తి అనేది మనలో బాగా అవుతుంది అనమాట. కాబట్టి చెరుకు రసం తీసుకుంటే మంచిది. అదేవిధంగా చెరుకు రసంలో ఐరన్, మెగ్నీషియం, కాల్షియం, అదేవిధంగా ఎలక్ట్రోలైట్స్ అన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి. ఇవి శరీరాన్ని చల్లగా చేయడంలో, శరీరానికి కావాల్సినటువంటి పోషకాలు అందించడంలో సహాయపడతాయి. చెరుకు రసంలో పొటాషియం అత్యధికంగా ఉంటుంది. ఇది కాలేయం సక్రమంగా పనిచేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ముఖ్యంగా ఫైబర్ ఉంటుంది, జీర్ణ సంబంధిత సమస్యలు లేకుండా చేయడంలో కీ రోల్ ప్లే చేస్తూ ఉంటారు. ఒక పది రూపాయలకి లభించేటటువంటి ఒక కప్పు, ఒక గ్లాసులో చెరుకు రసంలో ఇన్ని రకాల అద్భుత బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి అట్లీస్ట్ వీక్లీ వన్స్ ఒక గ్లాస్ చొప్పున తీసుకున్నా కానీ బాడీ డిటాక్స్ అవుతుందని చెప్పవచ్చు లిటరల్గా. అయితే ఏంటంటే షుగర్ పేషెంట్స్, డయాబెటీస్తో బాధపడుతున్న వాళ్ళు ఎవరో కూడా ఈ చెరుకు రసాన్ని దయచేసి తాగకండి.